హలో, ఈవేళ టమాటా నిల్వ పచ్చడి పెట్టుకుందామండి. మనం ఎండబెట్టక్కర్ లేకుండా, ఇప్పుడు వర్షాకాలం కదా, ఎండలు లేవు కాబట్టి మనం మామూలుగాను చిన్ని ముక్కలు కోసి ఆయిల్లో ఉడకబెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ తేలేంత వరకు మగ్గబెట్టుకోవాలి. తర్వాత మనం పచ్చడి పెట్టుకోవచ్చు. ఈ చింతపండు అండి, ఇక్కలు పీసులు అవి లేకుండా నీట్గా చేసి పెట్టుకోవాలి. ఇది కే కేజీ టమాటాలకి వంద గ్రాములు చింతపండు పడుతుంది. ఇప్పుడు మనం ఐదు కేజీలు కాబట్టి అర కేజీ చింతపండు తీసుకున్నాను ఐదు కేజీలు టమాటాలకి. ఇది ఇప్పుడు సగం, ఇది సగం మగ్గిపోయింది టమాటాలు. సగం మగ్గిపోయాక మనం చింతపండు ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని మనం మళ్ళీ మగ్గపెట్టుకోవాలి. ఐదు కేజీలు టమాటాలకి అర కేజీ చింతపండు. టమాటాలు చిన్న ముక్కలు కోసుకొని సగం మగ్గిపోయాక అప్పుడు చింతపండు వేసుకొని మళ్ళీ మగ్గనివ్వాలి. ఇది మగ్గిపోయిందండి. ఈ బాగా మగ్గిపోయింది. ఇలాగ నీరు నూనె తేరింది. దీన్ని ఇప్పుడు ఇలా తిప్పుకొని మనం చల్లారి పెట్టుకోవాలి. చల్లారాక ఇప్పుడు మనం మిక్సీ కొట్టుకోవాలి. దీన్ని చల్లారనిద్దాము. అది చల్ల టమాటా చల్లారాలి కదండి, మగ్గబెట్టాం కదా, చల్లారాలి. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాము. ఆయిల్ వేసాము, మినపప్పు మినపప్పు వేసాము. ఇప్పుడు ఆవాలు వేద్దాము, జీలకర్ర, మినపప్పు తాలింపు వేగిపోయినాయండి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము, ఎండుమిరపకాయలు వేసుకుందాము. వేగిపోయినాయండి. ఇంకా కొంచెం ఇంగు వేసుకుందామండి. వేగిపోయింది. ఇప్పుడు చింతపండు చల్లారిపోయింది. ఇప్పుడు మిక్సీ కొట్టుకుందాము. ఈ టమాటా మగ్గిపోయింది కదండి, అది మిక్సీ కొట్టాము. ఇంక మిక్సీ కొట్టాక ఇప్పుడు ఇందులోనే మనం తా ఇదేమో తాలింపు పెట్టుకున్నాం కదండి ఇందాక, ఇది మిక్సీ కొట్టాం కదా. ఇప్పుడు ఇందులోను మెంతిపిండి అది వేసుకోవాలి.
ఐదు కేజీలు కదండి, ఒక ఐదు చెంచాలు మెంతిపిండి, ఇది ఆవపిండి వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకుందాము. మెంతిపిండి ఒక మూడు చెంచాలు వేసుకుందాము. కారం వేసుకుందామండి. కారం ఒక అర కేజీ పడుతుందండి, అర కేజీ పైన పడుతుంది. మనం ఒక కారం కారం ఉంటుంది, ఒకటి తక్కువగా ఉంటుందండి. గుంటూరు కాయలు అయితే కొంచెం ఎక్కువ ఉంటుంది, దాన్ని బట్టి మీరు చూసుకుని వేసుకోవాలి. ఎంత ముందు కలుపుకోవాలండి. ఇందులోను కొద్దిగా బరకగా పట్టుకోవాలి, మెత్తగా అయితే మామూలుగా పేస్ట్ లాగా అయిపోకూడదు. ఇప్పుడు నూనె తాలింపు వేసుకుందామండి. తాలింపు వేసుకుందాము. తాలింపు కూడా చల్లారనివ్వాలండి. తాలింపు చల్లారిపోయింది. ఇలా కలుపుకోవాలి. టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. అంతా కలిపేసాము. కలిపేసి ఒక బకెట్లోకి ఎత్తాము. ఇది నూనె ఇలాగ పైన తేరుకొని ఉండాలి. తేరుకొని ఉంటే ఎన్ని రోజులైనా ఎన్నాళ్ళైనా మా పచ్చడి పోకుండా పాడవకుండా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఎలాగున్నది పచ్చడి చూసి చెప్పండి నాకు కామెంట్లోను. రెడీ అయిందండి.